దేవాలయంలో శ్రీరాముని దగ్గర కళ్యాణం టైంలో మాజీ ఎమ్మెల్యేకు శ్రీధర్ ఒక దళిత నాయకునికి అవమానం జరిగిందని నా దృష్టికి వచ్చింది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే నిర్వాహకుల పైన తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా నేను అప్పీల్ చేస్తున్నా. నేను తప్పనిసరిగా దీనిపైన కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ నిర్వాహకులు ఎవరు ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు ఇమీడియట్గా తీసుకోవాలి. ఎందుకంటే ఒక దళితుని అవమానించడం సమాజంలో సభ్య సమాజానికి సిగ్గుచేటు. మనం ఇంకా రాకెట్ యుగంలో పోతున్నాం, అయినా కూడా ఇంకా దళితుల పైన వివక్షత కనబడుతుంది. తను ఒక రాష్ట్రీయ దళిత నేను గౌరవించుకోవాల్సిన బాధ్యత నిర్వాహకుల పైన ఉంటుంది. అది అది పోను అతను స్థానికుడు, వర్ధన్నపేట స్థానికుడు, అలాగే మాజీ ఎమ్మెల్యే కాబట్టి వారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత నిర్వాహకుల పైన ఉంటుంది. కాబట్టి దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.